హలో అండి, అందరికీ నమస్తే. Welcome to or welcome back to our channel. మేమైతే చాలా బాగున్నామండి, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. చాలా డేస్ అవుతుంది కదా వ్లాగ్స్ పెట్టక. సో ఈరోజైతే మంచి వీడియోతో వచ్చిన. ఇది వచ్చేసి మిర్యాలగూడ టు భద్రాచలం జర్నీ వీడియో. చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ సెకండ్ టైం అయితే భద్రాచలం పోయినాం. అప్పుడెప్పుడో నా చిన్నప్పుడు నాన్న వాళ్ళు పోయేటప్పుడు వద్దు అన్నా సరే అలాగే ఏడ్చుకుంటూ వెంటబడిపోయినా. అసలు నాకైతే అప్పుడు ఏమీ గుర్తులేదు, ఏదో కొంచెం కొంచెం గుర్తుంది అంతే. బట్ ఇన్ని ఇయర్స్ తర్వాత ఆ రామయ్య తండ్రే నన్ను మళ్ళీ పిలిపించుకున్నాడు. అసలు నాకు ఇప్పటికీ ఒక కలలాగే అనిపిస్తుంది నేను భద్రాచలం పోయొచ్చినా అని. ఒక 10 డేస్ ముందే అమ్మతో డిస్కస్ చేసి దసరా తర్వాత పోదాం అనుకున్నాము. అనుకున్నట్లే దసరా తర్వాత మూడో రోజు ఎర్లీ మార్నింగ్ 6కి మిర్యాలగూడ నుండి డైరెక్ట్ భద్రాచలం బస్సు ఉంటే ఆ బస్సుకి వెళ్ళిపోయినాము. అంటుంటారు కదా, ఏ స్వామి దగ్గరికైనా పోవాలనుకుంటే మనం దేవుడి కోసం టైం ఇవ్వడం కాదు, దేవుడి దర్శనం కోసం ఆ దేవుడి నుండే మనకి పిలుపు రావాలని. సో నాకైతే ఇన్ని ఇయర్స్కి వచ్చింది ఆ భద్రాద్రి రామయ్య నుండి. మార్నింగ్ 6 ఓ క్లాక్కి బస్ ఎక్కితే భద్రాచలం పోయేసరికి 11:30 అయ్యింది. కంటిన్యూస్గా ఒకే బస్సులో 5.5 అవర్స్ జర్నీ చేసినాము. ఇది భద్రాచలం స్టార్టింగ్లో ఉండే ఆర్చ్. భద్రాచలం బస్ స్టాండ్కి వెళ్ళాలంటే ఈ గోదావరిని దాటుకునే పోవాలి. నాకు తెలిసి నేను ఇప్పటి వరకు చూసింది వాడపల్లి కృష్ణానదిని, మూసీ నదిని తప్ప ఇంత పెద్ద నదిని అయితే ఎప్పుడు చూడలేదు. ఇదే ఫస్ట్ టైం అన్నమాట. నా చిన్నప్పుడు ఎప్పుడో వెళ్ళానని చెప్పాను కదా భద్రాచలం, అప్పుడైతే నాకు అస్సలే గుర్తులేదు గోదావరి నది. సో ఫస్ట్ టైం ఇంత పెద్ద గోదావరి నదిని చూస్తున్నా. ఈ బ్రిడ్జ్ పై నుండి వెళ్ళేటప్పుడే మనకి రామాలయం కనిపిస్తుంది. చూస్తే దగ్గరగానే ఉందనిపిస్తుంది, కానీ నియర్లీ 4-5 కిలోమీటర్స్ వరకు ఉంటుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న ఆర్చే టెంపుల్ సైడ్ వెళ్ళే మెయిన్ ఆర్చ్. దీనికి నియర్లోనే బస్ స్టాప్ ఉంటుంది. అక్కడ దిగగానే టెంపుల్ దగ్గరికి పోవడానికి ఆటోస్ అందుబాటులోనే ఉంటాయి. 5.5 అవర్స్ జర్నీ తర్వాత అందరం బాగా అలసిపోయినాం. సరిగ్గా నిద్రలేక 11:30 వరకు ఏం తినక బస్సు దిగిన వెంటనే టెంపుల్ దగ్గరికి అయితే ఆటో ఎక్కినాము. మా చిన్ని తల్లి అయితే ఈ 5.5 అవర్స్ జర్నీలో మమ్మల్ని ఏం ఇబ్బంది పెట్టలేదు అసలు. తను పడుకున్నంతసేపు పడుకుంది, లేచినాక ఆడుకుంది. తనకి ఈ గ్యాప్లో ఆకలేస్తే తినిపించడానికి టిఫిన్స్ అవేవి అందుబాటులో ఉండవు కాబట్టి ఇంటి నుండి తెచ్చిన ఫ్రూట్సే తినిపించిన.
ఫైనల్లీ ఎప్పుడెప్పుడా అని వెయిట్ చేసే టెంపుల్ రానే వచ్చింది. మనం ఆటో ఎక్కేటప్పుడే అడుగుతారు, గోదావరి దగ్గర దిగుతారా టెంపుల్ దగ్గర దిగుతారా అని. మాకైతే ఏం తెలీదు, సో టెంపుల్ దగ్గరే దిగుతామని చెప్పాము. ఇంకా టెంపుల్ దగ్గర దించేసి వెళ్ళిపోయాడనమాట. కానీ అక్కడ నుంచి గోదావరి నది దగ్గరికి వెళ్ళాలంటే కొంచెం దూరమే ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే గోదావరి నది దగ్గరికి వెళ్తున్నాం. ఎలాగో ఇంటి దగ్గరే స్నానాలు చేసి వచ్చినాం కాబట్టి నదిలోకి దిగి కాలు కడుక్కున్నట్లుంటుంది, గోదావరిని కూడా దగ్గర నుండి చూసినట్లు ఉంటుందని ముందైతే అక్కడికి పోతున్నాం.
దాంట్లో అన్ని చిన్ని తల్లి అమ్మ అని పిలుస్తుంది, ఏం కావాలో.
ఎర్లీ మార్నింగ్ నుండి కంటిన్యూస్గా జర్నీ చేసి చేసి మేమందరం బాగా అలసిపోయినాము. సో మా ఫేసెస్ అన్నీ వాడిపోయాయి కాబట్టి మా ఫేసెస్ని ఇగ్నోర్ చేయండి. ఇంక ఇప్పుడైతే గోదావరి నది దగ్గరకు వచ్చినాము. గోదావరి నది దగ్గరికి వెళ్ళాలంటే అక్కడక్కడ ఇలా మెట్లు అరేంజ్ చేసి ఉంటాయి. సో ఎక్కడ నుండైనా వెళ్ళొచ్చు.
తిన్నావు కడుక్కొని తినంటపా. చిన్న తల్లి అవద్దు మా, అవద్దు, అవద్దు.
బాబాయ్ గారు ఫోటో ఫోటో ఒకటి ఫోటో 50 రూపాయలు ఇద్దరు దంపతులు తీసిన ఫోటో 50 రూపాయలే.
ఆడుందా అదిగా మీరు? చూడండి, నువ్వు జుట్టాను పట్టుకో కొంచెం.
అమ్మ, చెల్లి, అక్క వాళ్ళ పిల్లలు మేమందరం కలిసిపోయినాం. ఇంకా అందరం ఈ గోదావరి తల్లికి పసుపు కుంకుమ సమర్పించుకున్నాము. కేవలం కాళ్ళు చేతులు కడుక్కొని బయటకు వచ్చేసినాము.
చింతల్లి. తింటున్నదా అమ్మమ్మ? అక్క అంట.
అక్క పోయిందా? అయ్యా ఓ గాంధీ.
ఊపుతున్నది కానిస్తుంది.
పిల్లలు ఇంకా మేము కూడా ఆకలితో ఉన్నాం కాబట్టి ముందైతే ఏమన్నా తిందామని మేము ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న పూరీలు ఉంటే తినేసి దర్శనంకి స్టార్ట్ అయినాము.
బ్యాగులు పెట్టి బ్యాగులు ఆడ పెడదాం. బ్యాగులు సేఫ్టీ వాళ్ళే కదా. బ్యాగులు పెట్టి బ్యాగులలో పెట్టి
సెల్లులు చూపించి అలా పెట్టాలి.
అవసరం లేదు.
అడిపోతురేంది?
ఓ మేడం
దా ఇటు ఇది దా. కొబ్బరికాయ తీసుకోరా ఒకటే మరి పైన ఉండవంట.
వాళ్ళు మనకన్నా ముందే
ఫైనల్గా మొత్తానికి ఆ రామయ్య తండ్రిని అయితే దర్శించుకున్నాము. చాలా బాగైంది దర్శనం అయితే. దర్శనం కూడా ఒక 1 అవర్లో అయిపోయింది. మధ్యాహ్నం టైంలో టెంపుల్ క్లోజ్ చేస్తారని చెప్పాను కదా, 1 నుండి 3 గంటల వరకు. సో అప్పటి వరకు అయితే మేము ఇక్కడ జరుగుతున్న ఆంజనేయ స్వామి భజనలో పాల్గొన్నాము. టెంపుల్లోకి ఎలాగో మొబైల్ అలో ఉండదు. ఇప్పుడు నేను చూపించే ప్లేస్కి కూడా తీసుకురానివ్వరు. బట్ నేను ఎవరు చూడకుండా తీసుకొచ్చి ఈ కొంచెం వీడియోని షూట్ చేసిన. ఎందుకంటే అసలే నేను ఇన్ని ఇయర్స్ తర్వాత భద్రాచలం వెళ్ళాను, మళ్ళీ ఎప్పుడు వెళ్తానో ఈ వీడియో అయినా మెమొరబుల్గా ఉంటుందని అనుకున్నా.
ఇక్కడ నేను చూపిస్తున్న క్యూ లైన్ అంతా దర్శనం కోసం వెళ్ళే వాళ్ళే. ఇక్కడ నుండి లైన్ స్టార్ట్ అవుతుందన్నమాట. ఇక్కడ కూడా స్పెషల్ దర్శనం, ఫ్రీ దర్శనం అనేది ఉంటుంది. మాదైతే ఫ్రీ దర్శనమే అయినా సరే స్పెషల్ దర్శనం వాళ్ళతో పాటే అయిపోయింది మా దర్శనం కూడా. చాలా ఈజీగా అయిపోతుంది దర్శనం అయితే. డైలీ ఎంతమంది వస్తుంటారో తెలియదు కానీ మేము పోయిన రోజు అయితే అన్ని వేల మంది అయితే ఏం లేరు. టెంపుల్లోనే ఒక సైడ్ గోశాల కూడా ఉంటుంది. టెంపుల్ మెయిన్ డోర్ ఎదురుగా నిలబడితే రైట్ సైడ్ మెట్లుంటాయి. ఆ మెట్లు దిగితే ఈ గోశాల కనిపిస్తుంది. దర్శనం అవ్వగానే అమ్మ వాళ్ళందరూ లడ్డు కౌంటర్ దగ్గరే వెయిట్ చేసిర్రు. నేను ఒక్కదాన్నే మొబైల్స్ తీసుకొద్దామని వెళ్ళిన. దర్శనం తొందరగా అయిపోయిందని చెప్పాను కదా, నాకైతే మళ్ళీ ఒకసారి ఆ రామయ్య తండ్రిని దర్శించుకుంటే బాగుండు అనిపించింది. ఎందుకంటే క్యూ లైన్లో కొంతమందే ఉన్నారు. కాకపోతే మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది కదా, అమ్మ వాళ్ళందరూ ఇక్కడ వెయిట్ చేస్తున్నారని వచ్చేసిన.
పడుకుంటాడు కదా.
ఫైనల్గా మాతో పాటు మా చిన్న తల్లి కూడా రామయ్య తండ్రిని దర్శించుకుంది. కాకపోతే తనకి ఏజ్లో ఏం గుర్తుండదు. కానీ తను ఈ వీడియో చూసినప్పుడు నేను అంత చిన్నగా ఉన్నప్పుడే భద్రాచలం వెళ్ళానా అనుకుంటుంది కదా.
బాయ్ చింతలి, బాయ్ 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 చింతలి. రారి.
దర్శనం అయిపోయాక లడ్డూలు తీసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా బస్ స్టాండ్కి పోయినాం. ఎలాగో ఇంత దూరం వచ్చాం కదా, పర్ణశాల కూడా వెళ్ళి నైట్ అక్కడే నిద్ర చేసి ఎర్లీ మార్నింగ్ మిర్యాలగూడ బస్ ఎక్కుదాం అనుకున్నాం. కానీ బస్ స్టాండ్లో చాలాసేపు వెయిట్ చేసినా బస్సు రాకపోయేసరికి ఎవరి దగ్గర ఓపిక లేక కొంత మళ్ళీ నెక్స్ట్ డే హైదరాబాద్ జర్నీ చేయాలనే రీజన్తో పర్ణశాల అయితే వెళ్లకుండా వచ్చినాం.
మొహం చూడు ఎట్లా మంచిగా జిడ్డు కారిపోతుంది. అమ్మ బంగారు తల్లి, ఇంకో చూడు పాప ఉడకపోస్తుంది బాగా.
ఫైనల్గా this is our Bhadrachalam journey video. Keep watching. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Bye bye.